హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే నేను fried rice చేశానండి. ఎలా చేశాను ఏంటనేది చూసేయండి. ముందుగా నేనైతే క్యాప్సికమ్, క్యారెట్ అండ్ బంగాళదుంప అండ్ టమాటీ, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే అన్నం కూడా పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే గ్రీన్ బఠానీ అండి. అండ్ ఫస్ట్గా నేనైతే బిర్యానీ మసాలా అన్నీ తీసుకున్నాను. అండ్ అందులో ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. మిల్లి మేకర్లు వాటర్లో వేసి వాటిని ఉడకబెట్టానండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఆనియన్స్ ఫ్రై అయిపోయాక టమాటీ వేసుకుంటున్నాను. టమాటీ వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక క్యారెట్ వేసుకున్నానండి. క్యారెట్ ఫ్రై అయ్యాక బంగాళదుంప అలాగే గ్రీన్ బఠానీ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అండ్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. అండ్ బంగాళదుంపలు కూడా ఫైనల్లీ వేసేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ వేసుకున్నానండి. క్యాప్సికమ్ కూడా వేగనిచ్చి ఇంకా మిల్లి మేకర్లు వేసేసాను. ఫ్రై అయిన తర్వాత నేను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ మసాలా అండ్ ధనియాల పౌడర్ వేసుకున్నానండి. వేసుకుని కొంచెం అలాగా మగ్గనిచ్చాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి, రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది. ప్రాసెస్ అయితే సింపులేనండి. తొందరగా అయిపోవాలంటే ఇది ప్రాసెస్ సింపులేనండి. బిర్యానీ చేయలేము, ఎక్కువ టైం పట్టేస్తుంది దాని టైంలో ఇలా చేసుకుంటే అయిపోతుంది. అండ్ ఇదైతే కొంచెం అలా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చి కొంతసేపు తర్వాత అందులో అన్నం వేసేయడమేనే. అది అయ్యేలోగా నేను అన్నం అయితే వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. బౌల్లోకి అన్నం తీసుకొని ఇంకా అది అయిన తర్వాత అందులో అన్నం వేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫర్దర్ వీడియోస్ ఎలాంటి వీడియోలు కావాలి అంటే కుకింగ్ వీడియోస్ ఏమేమి చేయాలి ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా. Do you like, share, subscribe my channel. Thank you for watching. And ఎలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching అండి. Bye bye.